నిర్మాతగా తొలి అడుగు, సమంత గురించి ఆసక్తికర విషయాలు. ఓవైపు కథానాయికగా తెరపై సందడి చేస్తూనే ఓటీటీ వేదికగా యాక్షన్ కథలతో సత్తా చాటుతోంది సమంత. ఇప్పుడు నిర్మాతగా శుభంతో తొలి అడుగు వేశారు. ఈ క్రమంలో ఆమె గురించి ఆసక్తికర విషయాలు. రిస్క్ తీసుకోకుండా మార్పును ఆశించకూడదు. జీవితంలో మార్పు రావాలంటే రిస్కులు తీసుకోవడం చాలా అవసరమని అంటోంది సమంత. రోజూ ఉదయం 5 గంటలకే నిద్రలేవడంతో శామ్ దినచర్య ప్రారంభమవుతుంది. వ్యాయామం తప్పక చేయాల్సిందే. ప్రతిరోజుని ఓ తెల్లటి కాన్వాస్ బోర్డులాగా ఊహించుకుంటుంది. అలా చేయడం వల్ల ప్రతి పనిలోనూ ఇదే నా ఫస్ట్ అనేలా వ్యవహరించేందుకు సహాయపడుతుందట. శామ్కు సైక్లింగ్, ధ్యానం అంటే ఇష్టం. పనిచేశాక విరామం, హాలిడే బ్రేక్ తీసుకుంటుంది. పర్యాటక ప్రదేశాలను సన్నిహితులతో కలిసి చుట్టేస్తోంది. ప్రియాంక role model. ఆమెలా అంతర్జాతీయ వేదికలపై నటించాలన్నది సమంత ఆశయం. అందుకు ఇదే గొప్ప సమయమని చెబుతోంది. ఇన్నేళ్ల సినీ ప్రయాణం వల్ల కథల గురించి అవసరమైన అంతర్దృష్టి, అనుభవం ఉందని నమ్ముతున్నా. అందుకే నిర్మాతగా తొలి అడుగు వేశానంటోంది. పాత్రల్ని ఎంచుకునేటప్పుడు చాలా బాధ్యతగా వ్యవహరిస్తూ ఉంటాను. మహిళలకు గుర్తింపు వచ్చేలా చేయడం నటిగా తన బాధ్యత అని చెబుతోంది. మీకు పోటీ ఎవరు అని అడిగితే నాకు నేనే పోటీ అంటూ చిరునవ్వులు చిందిస్తుంది. రోజూ తనకంటూ ఒక కొత్త లక్ష్యాన్ని ఏర్పరచుకుంటుందట. కోట్లలో డబ్బు ఇస్తానని వచ్చినప్పటికీ గత ఏడాది సుమారు 15 బ్రాండ్స్ వదులుకుందట. సమాజానికి హాని చేయవని భావిస్తేనే అలాంటి యాడ్స్కి ఓకే చెబుతుంది. త్వరలో రక్త బ్రహ్మాండ్, మా ఇంటి బంగారం చిత్రాలతో అలరించనుంది. నిర్మాతగా వ్యవహరించిన Shubham మే 9న విడుదలకు సిద్ధంగా ఉంది.